Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు Subhash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, Ratha Saptami రోజు ఎటువంటి విధి విధానాలు ఆచరించాలి? అసలు ముఖ్యంగా Ratha Saptami విశిష్టత ఏంటి? ఆ రోజు ప్రత్యేకించి ఏ దైవాన్ని ఆరాధించాలి? Ratha Saptami రోజు దానాలు కూడా చేయాలని అంటుంటారు. ఎటువంటి దానాలు చేయాలి? అవన్నీ కూడా తెలియజేయండి.
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యనారాయణాయ నమః. Ratha Saptami అనేటటువంటిది చాలా అద్భుతమైనటువంటి యోగ ఘట్టము. అంటే సూర్యుడి యొక్క తేజస్సు ఆవిర్భవించినటువంటి రోజు, సూర్యుడి యొక్క జన్మకారకమైనటువంటి రోజు కూడా Ratha Saptami అని చెప్తాము. అంటే మాఘమాసంలో సప్తమి రోజున సూర్యుడు ఆవిర్భవించినటువంటి రోజు అని చెప్తూ ఉంటాం. అలాగే వసంత పంచమి అయినటువంటి రెండవ రోజు వచ్చేటటువంటి ఏదైతే తిథి ఉంటుందో అది Ratha Saptami, మాఘ సప్తమి అంటాము. అలాగే Ratha Saptami అంటాము. సూర్యుడి యొక్క జయంతిగా అని కూడా పిలుస్తూ ఉంటాము. కాబట్టి ఈ సూర్య జయంతి రోజున ఏం ఆచరిస్తారు అంటే కనుక గంగా స్నాన విధిని, అంటే మాఘ స్నానాలని చెప్పి చేస్తూ ఉంటారు.
ఆహా.
అంటే అప్పుడే చలి అనేటటువంటి తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశము, సూర్యుడు వెచ్చదనాన్ని నింపుకునేటటువంటి అవకాశాన్ని చేయవలసినటువంటి విధానమే ఈ యొక్క Ratha Saptami. అలాగే నదీ స్నానాలు చేయడం.
అంటే ఆ రోజు నదీ స్నానాలు ప్రత్యేకం.
Ratha Saptami రోజున నదీ స్నానము, కూప స్నానము, గంగా స్నానం, 3 స్నానాలు ఉంటాయి. ఎవరికి వీలుంటే దాని యొక్క ప్రాముఖ్యతను అనుసరించి ఆ యొక్క స్నానాలు ఆచరించడం. అలాగే ఆ రోజున Ratha Saptami వచ్చింది అంటే ప్రతి ఒక్క ఆలయంలో రథము, అంటే ప్రతి ఒక్క ఆలయానికి రథం అనేటటువంటిది ఉంటుంది. ఆ Ratha Saptami రోజున రథాన్ని తీసేటటువంటి అవకాశము కూడా ఏర్పడుతూ ఉంటుంది. అంటే అక్కడ ప్రతి ఒక్క దేవాలయంలో ఉత్సవమూర్తులు ఉంటాయి, విగ్రహాలు.
అవును.
ఆ ఉత్సవమూర్తి విగ్రహాలను రథం మీద తీసుకుని వెళ్ళి ఆ ఊరేగింపుగా తీసుకుని వెళతారని కూడా ప్రతీక.
ఓకే.
కాబట్టి Ratha Saptami రోజున రథం తీస్తూ ఉంటూ ఉంటారు.
అంటే ఈ ఊరేగింపు వెనకాల మళ్ళీ ఏదైనా ఆంతర్యం ఉందా గురుగారు?
చారిత్రక ఆధారం అంటే సూర్యుడు అప్పుడే అంటే సూర్యుడు పుట్టినరోజు కదా, సూర్యుడు ఎప్పుడైతే ఉదయించినటువంటి కాలం ఉంటుందో ఆ సమయంలో సూర్యారాధన చేసేటటువంటి వాళ్ళు. అలాగే Ratha Saptami అంటే ఈ యొక్క సూర్యుడికి ఈ యొక్క గుర్రాలు ఉంటాయి, రథాలు ఉంటాయి కదా, అవి అదే సమయంలో బయటకు వచ్చేటటువంటి సమయం కాబట్టి మన సూర్యుడి రథాన్ని బయటకు తీసుకురాలేం కాబట్టి దాని యొక్క ప్రతీకగా ఏంటి అంటే ఈ రథాన్ని మనము మన గుడిలో ఉన్నటువంటి ఒక రథాన్ని తీసుకొని వెళ్ళి ఊరేగింపుగా చేసుకొని లేదా గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి విగ్రహాలను మనం ఊరేగింపుగా చేసుకొని మళ్ళీ దానికి పూజాది క్రతువులు చేస్తాం.
అవును.
తెల్లవారితే చక్రతీర్థము అని చెప్పి చేస్తారు. చక్రతీర్థము అంటే ఆ ఉత్సవ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ విగ్రహాలకు స్నానం పోయడం, అంటే కోనేరు ఉంటుంది కదా, ఆ కోనేరులో ఆ విగ్రహాలకి స్నానం పోయడం చక్రతీర్థం అని చెప్పి చేస్తారు.
అవును. ఆ రోజున మరుసటి రోజు.
మరుసటి రోజు చక్రతీర్థము అని చెప్పి చేస్తారు.
మరుసటి రోజు.
దాని తర్వాత మరుసటి మూడు అంటే మొదటి రోజు Ratha Saptami, రెండో రోజు చక్రతీర్థము, మూడవ రోజు విగ్రహ దర్శనము. ఈ మూడు కూడా చేస్తూ ఉంటారు.
అంటే ఇది 3 రోజుల పండగగా జరుపుకుంటారు.
3 రోజుల పండగ. అంటే ఇది అందరూ జరుపుకోరు, కొన్ని ప్రాంతాల వాళ్ళు, కొన్ని మతాచారాల వాళ్ళు జరుపుకుంటారు.
ఓకే. ఓకే.
కాబట్టి ఇవి ఆయా ప్రాంతం వాళ్ళు జరుపుకునేటటువంటి సంఘటనలు.
ఇప్పుడు ఈ Ratha Saptami రోజు ఆలయాల్లో కూడా ప్రత్యేకమైన పూజలు, విధి విధానాలు జరుగుతాయి.
చాలా అద్భుతంగా ఉంటాయి. సూర్య దేవాలయాలన్నీ కిటకిటలాడుతూ ఉంటాయి. ఆ రోజున సూర్య భగవాన్ని దర్శించుకోవడం, మనం Ratha Saptami రోజు ఇంటి ముందర రథం ముగ్గు కూడా వెయ్యాలి అని శాస్త్ర ప్రతీక. ఇప్పుడు చాలామంది స్టిక్కర్లు పెడుతున్నారు, రథం బయలుదేరింది అనేటట్టు ప్రతీకగా చాలామంది రథం ముగ్గులు వేస్తూ ఉంటారు.
అంటే మన ఇంటి నుంచి కూడా ఒక రథం బయలుదేరింది అన్నట్టు.
ఇంకోటి, సంక్రాంతి రోజున చాలామంది నోములు నోచుకుంటారు.
ఆహా!
అంటే సౌభాగ్యం గురించి నోములు నోచుకొని ఈ యొక్క ప్రతీక ఎప్పటి వరకు జరుపుకుంటారు అంటే Ratha Saptami వరకు జరుపుకుంటారు. Ratha Saptami అయిపోయిందంటే నోములు అన్నీ కూడా క్లోజ్ అయిపోయినట్టు.
అంటే ఇది ప్రాంత ఆచారమా గురువుగారు నోములు?
ప్రాంతాచారం నోములు అనేటట్టు ఇప్పుడు ఇవి చాలా మటుకు తెలంగాణలో జరుపుకుంటారు. ఎక్కువగా బ్రాహ్మణులు, వైశ్యులు వీళ్ళు చాలా ఎక్కువగా జరుపుకునేటటువంటి పండుగ నోములు నోచుకోవడం. ఇది సౌభాగ్యం గురించి నోచుకుంటారు.
ఓకే.
అంటే సంక్రాంతి కీడు దినము అనేటటువంటిది ఉండకూడదు అని చెప్పి చాలామంది విశ్వసిస్తుంటారు. ఆ రోజున కుండలు దానం ఇవ్వడము, లేదు అని అంటే గనక పాత్రలు దానం ఇవ్వడము, దానితో పాటు ఈ నోములు సౌభాగ్యానికి సంబంధించిన పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి ఈ నోములు ఇస్తూ ఉంటారు.
ఓకే.
అది మా స్త్రీ యొక్క సౌభాగ్యానికి ముడిపడి అది సంక్రాంతి రోజున మొదలవుతుంది, Ratha Saptami రోజున ఎండ్ అవుతుంది. ఈ నోములు ఇచ్చేటటువంటి పద్ధతి. అప్పటి వరకు నోములు నోచుకుంటూ ఉంటారు.
ఓకే.
దగ్గరలో ఉన్నటువంటి వాళ్లకు ఒక 5 మందికి ఇచ్చిన తర్వాత అవి ప్యాకింగ్ చేసి బంధువులకు బై పోస్ట్ ద్వారా, కొరియర్ ద్వారా నోములు పంపిస్తూ ఉంటారు.
ఆహాహా!
ఎందుకంటే అప్పుడు మనకు ఆచారం ఎలా ఉండేదంటే కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ ఒక ఊర్లో ఉండేటటువంటి వాళ్ళు, అది ఊరు వరకే పరిమితమైంది.
అవును.
ఎప్పుడైతే ఊర్లో ఉన్నటువంటి జనాలు నలుమూలలా విస్తరించడం మొదలయ్యిందో సెల్ ఫోన్లు, అలాగే ఈ కొరియర్లు, వీటి ద్వారా నోములు పంపించుకునేటటువంటి పద్ధతి.
<chuckles> పంపించుకోవడం.
అంతేందుకు రాఖీ పండుగ వస్తే రాఖీలు కూడా బై పోస్ట్ ద్వారానే పంపిస్తున్నారు.
నిజంగా ఈ సాంప్రదాయం కరెక్టే అంటారా?
కాదు అంటే జనాలకు టైం దొరకదు కదమ్మా. ఇంకోటి ఏంటంటే ఇది పరిగెత్తే కాలం, ఉద్యోగాలు ఉంటాయి, తర్వాత వచ్చేసి ఆఫీసులకు సెలవు ఇవ్వరు.
అవును.
మనం ఇప్పుడు ఈ పండగ సంక్రాంతి నుంచి Ratha Saptami వరకు అంటే దాదాపు నెల రోజులు లీవ్ ఉంటే ఇస్తారా?
లేదు.
ఇవ్వరు. కాబట్టి ఏంటంటే ఇవి ఆచారం అనేటటువంటిది మనిషి పెట్టుకున్నది కాబట్టి తరం మారుతున్న కొద్దీ, కాలం మారుతున్న కొద్దీ ఆచార వ్యవహారాలు కూడా మారుతాయి. అప్పుడంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఒక ఇంట్లో దాదాపుగా 20 నుంచి 30 మంది జనాలు ఒకే ఇంట్లో ఉండేటటువంటి ఒక నిండు కుటుంబం ఉండేది.
అవును.
ఇప్పుడు ఎవరు ఉంటున్నారు? ఒక ఇంట్లో ఒక లంకంత ఇల్లు.
<giggles>
మొన్న రీసెంట్గా నాకు ఒకటి మణికొండలో వాస్తు చూడడానికి వెళ్ళానమ్మా.
ఆహా!
ఇల్లు చూస్తే ఇంద్రభవనం, అంటే దాదాపు 5 బెడ్రూమ్లు, తర్వాత వచ్చేసి కింద పెద్ద హాలు, ఒక పెద్ద వంటగది, దాని కింద ఒక 20 మంది కూర్చునే డైనింగ్ టేబుల్. ఇది వాస్తు చూడడానికి వెళ్తే, అమ్మా చాలా విశాలంగా ఉంది, ఎంత ఒక 20 మంది ఉంటారా అంటే, లేదండి నలుగురమే ఉంటాము.
ఆహాహా! <giggles>
అంత పెద్ద ఇంట్లో నలుగురు అంటే నేను నవ్వలేక ఇదైపోయా. ఏంటి ఇంత పెద్ద లంకింత ఇంట్లో ఉంటే నలుగురు అంటే నేను ఆశ్చర్యపోయా. అంటే ఇల్లులు విశాలంగా అవుతున్నాయి, పబ్లిక్ తగ్గిపోతూ వస్తుంది. అంటే బంధుమిత్రులు తగ్గిపోతూ వస్తుంది.
అవును.
కొడుకు ఒక దగ్గర, కోడలు ఒక దగ్గర, తల్లిదండ్రుల ఒక దగ్గర, అన్నదమ్ముల ఒక దగ్గర, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
అవును.
అందుకే ఈ Ratha Saptami అనేటటువంటిది నోములు నోచుకోవడానికి ఆఖరి రోజు అయినటువంటిది రోజు. అలాగే ఆ రోజున చేయవలసిన దాన ధర్మాలు ఏంటంటే నువ్వులు దానం చేసుకోవాలి, గంగా స్నాన విధిని ఆచరించాలి. సూర్యుడికి ఇష్టమైనటువంటిది ఏంటి అంటే గంగా స్నాన విధి, తర్పణం. సూర్యుడికి చాలా ఇష్టమైనది ఏంటంటే తర్పణము. ఆ రోజున మన పెద్దలకు తర్పణం వదులుకోవడం కూడా చాలా విశేషమైనటువంటి రోజుగా భావన చేసుకుంటూ ఉంటారు.
ఓకే.
అలాగే సూర్యుడు వెచ్చదనాన్ని పుంజుకుంటాడు కాబట్టి ఆ రోజున ఎవరికైనా రగ్గులు దానం చేయడము, చద్దర్లు దానం చేయడము ఇలాంటివి చేస్తే కనుక చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. అందుకే Ratha Saptami అనేటటువంటి సూర్యుడి యొక్క ఆరాధన కోసం చేసేటటువంటిది.
ఓకే.
గంగా స్నానం ఎందుకు చేస్తామంటే మనం చేసుకున్నటువంటి పాపాలన్నీ కూడా ప్రక్షాళన గావించేటటువంటి వాడు ఇద్దరే ఇద్దరు, ఒకటి జలము, రెండు సూర్యుడు. ఈ రెండు కూడా ఏకకాలంలో మనం ఆరాధన చేయాలంటే ఈ Ratha Saptami రోజున ఆరాధన చేసుకోవాలి.
ఓకే.
మనము గోదావరి జలంలో అంటే దగ్గరలో ఉన్నటువంటి జలంలో మనము ఈ భాగం వరకు మునిగేయాలి. అంటే తల భాగం ఒక్కటి మాత్రం పైన ఉంచేసి ఈ భాగం వరకు మునిగి సూర్యుడికి అర్ఘ్య ప్రదానం చేస్తేనట మనలో ఉన్నటువంటి అంటే ఈ జబ్బులు, ఈ రోగాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోవడానికి సూర్యుడు సాక్షిభూతుడవుతాడు అని చెప్పేసి శాస్త్ర ప్రతీక కూడా చెప్పడం జరిగింది. అందుకే Ratha Saptami అనేటటువంటిది ఇది ఎప్పుడు కూడా మీరు గమనించండి, మన పండగలు కానివ్వండి, మనం ఆచరించే ఆచారాలు కానివ్వండి, సైంటిఫిక్ రీజన్స్ ఉంటాయి, ఇటు శాస్త్ర సమ్మతమైనటువంటి విషయాలు కూడా ఉంటాయి.
అవును.
అందుకే మన పండుగలకు అంత ప్రాముఖ్యత. సైంటిఫిక్ రీజన్ ఏంటంటే అంటే ఈ Ratha Saptami రోజున చాలా విశేషమైనటువంటి చలి ఉంటుంది. ఈ ఏవైతే మన బోన్స్ ఉంటాయో అవి ఇట్లా విరిగినట్టుగా ఉంటాయి, అంత చలి ఉంటుంది ఆ రోజున. ఆ రోజున మళ్ళీ స్నానం ఎప్పుడు చేయాలి? ఉదయకాలము 5 గంటల వరకు నదిలో దిగి స్నానం చేయాలి. ఆ నదిలో అడుగు పెడితే చాలు ఐస్, అంటే ఐస్ గడ్డ మీద అడుగు పెడితే ఎంత చల్లగా ఉంటుందో అంత చల్లగా ఉంటుంది.
అవును.
అంటే ఆ సమయంలో అక్కడ స్నానం అంటే ఇక్కడ వరకు మునుగుతున్నాం అంటే లోపల వణికి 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 చనిపోవచ్చు, అలా ఉంటుంది, వణుకు తోడరాదు.
మామూలు మాటలు కాదు.
కాబట్టి ఆ సమయంలో అక్కడ ఇంతవరకు మునిగి సూర్యుడికి అర్ఘ్యం వదిలితే గనక మనకున్నటువంటి జబ్బులు. ఇంకోటి ఏంటంటే వేడి నీటి స్నానం కంటే చన్నీటి స్నానం మనిషిని ఆరోగ్యవంతంగా ఉంచుతుంది. ఎప్పుడు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ రావు, హెల్త్ ఇష్యూస్ రావు. మనిషి ఆరోగ్యంగా ఉండడానికి చన్నీటి స్నానమే చేయమని శాస్త్రం చెప్తుంది. అందుకే ఇప్పటికీ కూడా కొంతమందిని చూస్తే ఇప్పటికీ మా కుటుంబంలో మా పెద్దవాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ కూడా చన్నీటి స్నానమే. అంటే దేవాలయానికి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఉదయం 4 గంటలకు దేవాలయం తీస్తారు. మా అన్నయ్య కూడా ఇప్పటికీ కూడా చన్నీటి స్నానం, వయసు 40 సంవత్సరాలు, ఇప్పటికీ కూడా చన్నీటి స్నానం చేస్తారు. ఇప్పటి వరకు తన శరీరం మీద వేడి నీళ్ళు పడలేదు.
ఇప్పటికీ కూడా చాలా ఇప్పటికీ ఆరోగ్యంగా ఉన్నాడు. అంటే చన్నీటి ఏ కాలమైనా సరే, మేము చలికాలం రాగానే వేడి నీరు స్నానం చేస్తాం, ఎండాకాలం రాగానే చన్నీటి స్నానం. అంటే కాలాన్ని బట్టి మనం నీటిని మార్చుకుంటాము.
మారిపోతుంటాం.
కానీ వాళ్ళు అలా కాదు, ఇప్పటికీ కూడా దృఢంగా చన్నీటి స్నానము శరీరాన్ని చాలా దృఢంగా ఉంచుతుంది. అందుకే చన్నీటి స్నానం చేయమని చెప్తుంటాము. అలాగే ఈ యొక్క Ratha Saptami అనేటటువంటిది మనము శివుణ్ణి ఆరాధన చేసుకోవడానికి ఎవరైతే Ratha Saptami రోజున ఏకాదశి రుద్రాభిషేకం చేస్తారో వాళ్ళ జీవితంలో ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా దొరుకుతుంది అని విశ్వాసము. ఆ రోజున చాలా విశేషంగా లక్ష బిల్వార్చన చేస్తారు, సహస్ర బిల్వార్చన చేస్తారు.
ఓకే.
అంటే బిల్వదళాలు ఉంటాయి, లక్ష బిల్వాలు తీసుకొచ్చి శివుడికి అర్చన చేస్తూ ఉంటారు.
బిల్లు.
కొంతమంది అంత బిల్వాలు దొరకనటువంటి వాళ్ళు సహస్ర బిల్వార్చన, ఇంకా సహస్ర బిల్వార్చన దొరకనటువంటి వాళ్ళు అష్టోత్తర బిల్వార్చన శివుడికి ప్రత్యేకంగా చేస్తారు. ఎందుకంటే సృష్టికి వెలుగు ఇచ్చేటటువంటి వాడు సూర్యభగవానుడు, ఆ సూర్యభగవానునికి తేజస్సు ఇచ్చేటటువంటి వాడు పరమశివుడు.
పరమశివుడు.
కాబట్టి ఇది అంతర్గతంగా చాలా లోతుగా అర్థం చేసుకుంటే మనకు అర్థం అవుతుంది. కాబట్టి అందుకే ఆ రోజున శివారాధన చేసుకుంటే విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుందని శాస్త్ర ప్రతీక. కనుక ఆ రోజున విశేషంగా ఇలాంటి దాన ధర్మాలు చేసుకోండి. అలాగే ఈ రకమైనటువంటి శివారాధన చేసుకుంటే పుణ్యము పురుషార్థం రెండు కూడా కలుగుతాయమ్మా.